Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేది తీసుకొచ్చానండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి chaitanyapuri dilsukhnagar Vanigiri కాలనీలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉందండి అపార్ట్మెంట్ అనేది. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ చూసుకుంటే చాలా మనకి మంచిగా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ apartments అనేటివి ఉన్నాయి. సో మన అపార్ట్మెంట్ ఏవైతే ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం థర్టీ ఫీట్ రోడ్ లో ఉన్నాము. సో అపార్ట్మెంట్ బయట చూసుకుంటున్నట్లయితే మనకి గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు, గార్డెనింగ్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి రోడ్ ఫీట్ వచ్చి థర్టీ ఫీట్ రోడ్. అండ్ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మనకి మనకి మెయిన్ రోడ్ కూడా ఉంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అండ్ మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్, కమర్షియల్ షట్టర్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఓవరాల్ గా ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి గేట్ వెనక బయట మనకి చూసుకుంటున్నట్లయితే గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ గేట్ అయితే చాలా మంచిగా ఉంది, ఆర్చ్ వెల్కమింగ్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా మనకి కన్స్ట్రక్షన్ చేసి అనేది ఇచ్చారు. అంటే ఇది మనకి dilsukhnagar అంటే చాలా చాలా ప్రైమ్ లొకేషన్. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అంటే అసలు చాలా గ్రేట్ అండి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాము. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చేసి పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే యాజ్ పర్ the norms మనకి మంచిగా సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు చూడండి. సో ఈ ప్లేస్ లో మనకి ఏం చేస్తున్నారంటే గార్డెనింగ్ అనేది చేశారు. పార్కింగ్ అయితే ప్రతి ఫ్లాట్ కి మనకు ఒక కార్ పార్కింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్. సో ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ చేయలేదు, కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్ అనేది వస్తుంది. సో పార్కింగ్ ఏరియా చూసుకుంటే చాలా విశాలంగా ఉంది. సో మొత్తం ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ ఏరియా అనేది ఇస్తున్నారు, కార్ పార్కింగ్ ఏరియా. సో ఇదంతా పార్కింగ్ ఏరియా కిందికి వస్తుంది. Rain water harvesting, bore and sump, and మనకి twenty four by seven water facility ఉంది. సో దీంట్లో మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది. అంటే మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా తీసేసుకున్నారు. సో ఇదంతా మనకి మొత్తం చుట్టుపక్కల మొత్తం గార్డెనింగ్ చేశారు. సో మంచిగా గార్డెనింగ్ ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇది లిఫ్ట్ అండి. సో దాని పక్కన మనకి పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు స్టేర్ కేస్ చూపిస్తున్నాను. సో ఇక్కడ స్టేర్ కేస్ అండ్ ప్రతి ఫ్లాట్ కి ఇక్కడ మనకి మీటర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒకసారి వెళ్ళి ఫ్లాట్ చూసుకుందాం. సో అయితే ఇప్పుడు మనం మన ఫ్లాట్ దగ్గర ఉన్నామండి. సో ఇక్కడ మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే three B H K flat. So three B H K flat కొన్న వాళ్ళకి మెయిన్ ఏమంటే ఇక్కడ మనం కావాలంటే మనము గ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇదంతా మనకి బాల్కనీ ఏరియా కిందకి వస్తుంది కారిడార్ మొత్తం చూసుకుంటున్నట్లయితే. అండ్ చాలా మనకి దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేసి ఇచ్చేసారు. అండ్ విండోస్ అయితే చాలా మంచి విండోస్ పెట్టారు. అలాగే డోర్ చూసుకుంటున్నట్లయితే క్వాలిటీ డోర్ అండి, టేక్ వుడ్ డోర్. చాలా మంది సిక్స్ ఫీట్ డోర్ పెడతారు. సో వీళ్ళ అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి ఎయిట్ ఫీట్ డోర్ అనేది ఇచ్చారు. అసలు ఎంత పెద్దగా ఉంది కదా డోర్. సో చాలా మంచిగా ఉంది. సో ఇక్కడ లోపలికి వచ్చి చూసుకుంటున్నట్లయితే మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియాలో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చేసి ఇవ్వరు.
కానీ వీళ్ళు మాత్రం మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చేసిస్తున్నారు విత్ లైట్స్. అండ్ మనకి ఎదురుగా టీవీ పాయింట్ అండి. సో మనకి చాలా మంచి ప్రాపర్టీ, చాలా స్పేషియస్. అయితే ఇది త్రీ బిహెచ్కే అని చెప్పాను కదా, దీని ఎస్ఎఫ్టీ వచ్చి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ SFT. సో ఇప్పుడు మనం లివింగ్ స్పేస్ లో ఉన్నాం, ఎంత స్పేషియస్ గా ఉంది చూడండి. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే టీవీ పాయింట్ చాలా స్పేషియస్ గా ఇచ్చారు మనకి లివింగ్ స్పేస్ అయితే. అండ్ మనకి గెస్ట్ వచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా స్పేషియస్ గా ఉంది కదా. ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వెళ్తున్నాము. అదే డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే శ్రీ యువాన్ నివాస్ అండి, Chaitanyapuri Vanigiri colony near Lakshmi Narasimhaswamy temple, Dilsukhnagar. మనకి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి గేట్ వచ్చి సౌత్, ఫ్లాట్స్ ఫేసింగ్ వస్తే మనకి West Facing అండి. సో అపార్ట్మెంట్ ఎదురుగా thirty Feet Road. ఇప్పుడు బెడ్రూమ్ చూసాం కదా, ఈ బెడ్రూమ్ నుంచి మనకి బాల్కనీ ఏరియా ఇచ్చారు. ఇక్కడ నుంచి సరౌండింగ్స్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంది. అండ్ ఓవరాల్ గా మనకి మొత్తం apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కనిపిస్తాయి. అండ్ చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు. చాలా స్పేషియస్ గా ఇచ్చారు మనకి బెడ్రూమ్స్ అయితే. అలాగే మనకి దీంట్లో టోటల్ గా టెన్ యూనిట్స్ అనేటివి ఉన్నాయండి. సో ఈచ్ యూనిట్ లో మనకి టూ ఫ్లోర్ టూ ఫ్లాట్సే కాబట్టి మంచిగా ఉంటది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. ఇది మనకి హాల్లో కామన్ వాష్రూమ్. సో ఇది మనకి వెస్టర్న్ ఇచ్చారు. షవర్ గానీ ట్యాప్ వర్క్ గానీ మనకి వచ్చి ప్యారీవేర్ మంచిగా క్వాలిటీది తీసుకున్నారు. సో అనదర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. సో ఇది కూడా మనకి చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ విండోస్ చూస్తున్నట్టయితే చాలా పెద్ద విండోస్ అనేటివి పెట్టారండి. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి ఎంత బాగుంది. ఇంటీరియర్ చేసుకోండి ఇంకా బాగుంటుంది. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్ లో మనకైతే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు విత్ ట్యాప్ వర్క్స్. అలాగే మనకి ఈచ్ ఫ్లోర్ లో టూ యూనిట్స్ అని చెప్పాను కదా, మనకి టోటల్ గా ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయండి. టూ బిహెచ్కే అయితే twelve hundred S F T, three B H K అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ SFT. అండ్ దీంట్లో మనకి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ చూసుకుంటున్నట్లయితే టూ బిహెచ్కే కి మనకి ఫార్టీ ఫైవ్, త్రీ బిహెచ్కే కి అయితే మనకి ఫిఫ్టీ ఫైవ్ యూడిఎస్ వస్తుంది. అమ్యూనిటీస్ అయితే మనకి టూ బిహెచ్కే కి ఫైవ్ లాక్స్ అండి, త్రీ బిహెచ్కే కి అయితే సిక్స్ లాక్స్. అయితే ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు మనకి, అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. వాష్రూమ్ లో అయితే మనకి వాష్ బేసిన్, ట్యాప్ వర్క్స్ ప్రతిదీ చేసి ఇచ్చారండి. అసలు చాలా బాగుంది ప్రాపర్టీ. సో మనకి ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఇస్తున్నారు కాబట్టి డీలే చేసుకోకుండా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. సో మొత్తం రూమ్ చూస్తున్నారు కదా, వెంటిలేషన్ కి వెళ్తే మనకి చాలా అద్భుతంగా ఉంది. అండ్ the left మనం ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం. ఎదురుగా చూసుకుంటున్నట్లయితే అది మనకి పూజా రూమ్ అండి. సో కొంచెం వర్క్ అవుతుంది కాబట్టి కొంచెం సామాన్లు అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకి kitchen area, hundred percent vastu, twenty four by seven water facility. So ఇప్పుడు కిచెన్ వర్క్ లో అయితే మన కిచెన్ లో చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా ఎల్ షేప్ లో కిచెన్ ఇచ్చారు. అండ్ మనకి సెల్ఫ్స్ లో మొత్తం సామాన్లు పెట్టుకోవడానికి మంచిగా సెల్ఫ్స్ అనేటివి పెట్టారు. సో కిచెన్ కి ఆనుకుని మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు. సో సజ్జా కూడా ఇచ్చారండి. దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ లో మంచిగా లైటింగ్స్ అనేటివి పెట్టారు.
అండ్ ఇది మనకి బాల్కనీ అంటే లైక్ వాష్ ఏరియా. సో మనకి ఇక్కడ ఏమంటారు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేసేసారు చూడండి. సో ఇక్కడ నుంచి ఓవరాల్ గా మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కనిపిస్తాయి. సో ఇప్పుడు మనం మొత్తం ఫ్లాట్ చూసారు కదా. సో మనకి ఇది వచ్చి టూ అండ్ త్రీ బిహెచ్కే అండి. Hundred percent vastu, twenty four by seven water facility ఉంటుంది. బ్యాంక్ లోన్ చూసుకుంటున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది మనకి. అండ్ ఇక్కడ నుంచి మనకి మెయిన్ ఫేమస్ ఏంటంటే మెట్రో వచ్చి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి మెట్రో ఉంది. అలాగే shopping malls, hospitals, schools, colleges అన్ని కూడా మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా నేను పైకి వచ్చేసాము టెర్రస్ మీదకి. అండ్ రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేస్తారు. అయితే ఇది మనకి లిఫ్ట్ రూమ్. అది చూసుకున్నట్లయితే వాటర్ ఫెసిలిటీకి ఎంత పెద్దగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు చూడండి. అండ్ మొత్తం టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. సో మంచిగా మనము ఫంక్షన్స్ కానీ ఇక్కడ చేసుకోవచ్చండి. సో మొత్తం ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటే చాలా ప్రైమ్ లొకేషన్ చెప్పాను కదా dilsukhnagar. అలాగే మనకి కార్పొరేట్ ఆఫీసెస్ అయితే మనకి చాలా నియర్ బై లో ఉన్నాయి. స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ అంటే dilsukhnagar అంటే అందరికి ఐడియా ఉంటుంది. సో సాయిబాబా టెంపుల్ కూడా మనకి చాలా నియర్ బై లోనే ఉంది. అలాగే అమ్యూనిటీస్ చూసుకుంటున్నట్లయితే పవర్ బ్యాకప్ అండి to each flat and apartment కి, అంటే మొత్తం మనకి ఫ్లాట్ కి అండ్ అపార్ట్మెంట్ కి అనేది ఇస్తున్నారు. అలాగే మున్సిపల్ వాటర్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, false ceiling with lights. And మనకి మెయిన్ గా అడ్వాంటేజ్ చూసుకుంటున్నట్లయితే ప్రతి ఫ్లాట్ లో అంటే మనకి సిక్స్ ఫీట్ డోర్ ఇస్తారు, కానీ వీళ్ళ దాంట్లో అయితే మనకి ఎయిట్ ఫీట్ డోర్ అనేది ఇస్తున్నారు. Security room and C C T V. So overall గా మొత్తం డీటెయిల్స్ చూసారు. అపార్ట్మెంట్ మంచిగా ఉంది కదా. అండ్ మనకి చాలా స్పేషియస్ గా లివింగ్ స్పేస్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేషియస్ గా ఇచ్చారు. సో దీని ప్రైస్ తెలుసుకుందామా? దీని ప్రైస్ తెలుసుకుని మీరు చాలా మంది సబ్స్ వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం చాలా లైక్స్ కొట్టినారంటే చాలా మందికి రీచ్ అవుతాము. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి కూడా ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీస్ చూస్తూ కావాలనుకుంటున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో డీల్ చేసుకోకండి. ఇప్పుడు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే పర్ ఎస్ఎఫ్టీ మనకి ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అంటున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అలాగే టూ బిహెచ్కే చూసుకుంటున్నట్లయితే మనకి ఎమ్యూనిటీస్ ఫైవ్ లాక్స్. అలాగే త్రీ బిహెచ్కే మనకి sixteen fifty S F T, five thousand seven hundred price per S F T, slightly negotiable. దీంట్లో మనకి ఎమ్యూనిటీస్ వచ్చి సిక్స్ లాక్స్ అండి. సో ఇది ఫిక్స్డ్ ప్రైస్. సో ఇంకా మీకు ప్రైస్ లో ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా, సో డైరెక్ట్ స్క్రీన్ మీద మనం ఓనర్ నెంబర్ అనేది స్క్రోల్ చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడొచ్చు. అండ్ ఒకవేళ వీలైతే ప్రాజెక్ట్ కి విజిట్ అవ్వండి. అండ్ ఇంకొకటి, చాలా మంది ఎవరైనా ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కి చూస్తున్నట్లయితే మనం ఉన్నామండి. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనం ప్రమోషన్స్ అనేది చేయబడుతుంది. చాలా క్లారిటీగా నీట్ గా విత్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీకు కూడా ప్రమోషన్ కావాలనుకుంటే నా నెంబర్ కూడా స్క్రోల్ స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా, ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you.